ఓకేనండి, ఏంట్రాజీ న్యూ ఇయర్ అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది, new year happy new year అని చెప్తున్నాం అనుకో, నా డౌట్ మీకు వచ్చే ఉండిద్ది. ఇంక ఈ వీడియో వచ్చేసి తెల్లవారితే న్యూ ఇయర్ అనగా తీసిన వీడియో అనమాట. ఎడిటింగ్ చేద్దాం అప్లోడ్ చేద్దాం అనుకొని కూడా టైం రాలేదు, కుదరలేదు. ఇంకా వీడియోస్ పెట్టడం కూడా మూడు రోజులు లేట్ అవుతుంది కదా, ఇంకెందుకు ఏంది డౌట్ వచ్చే ఉండిద్ది మీకు. మా అమ్మగారికి అయితే బాగలేదు, స్నానం చేపియాలి, జడేయాలి, అన్నం పెట్టాలి అది అని చెప్పేసి ఈ వీడియో తీసాను కదా. ఈ వీడియో తీసిన తర్వాత ఇంకా అట్లా అట్లా రాజీ మీ అమ్మగారికి ఏమైంది అని చెప్పేసి అడగవచ్చు, అది కూడా చూపిస్తాను. హాయ్ అండి మీ అందరికీ, ఇంకా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్గా మేమైతే ఇంటి ముందు మొత్తం కల్లాపు జల్లేసేసాను, నీట్గా పచ్చగా ఉంది ఇప్పుడు ఇల్లు మొత్తం. సాయంత్రం welcome రాయాలి. ఇదంతా అయిపోయి నేను పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. ఇంకెందుకంటే మా అబ్బాయిని కదిలి మాకు ఇంకా అమ్మకు కూడా నీళ్ళు అయిపోయిన పెట్టి స్నానం చేపియాలి. మళ్ళీ రేపు పండగ కదా కుదరదు, త్వర త్వరగా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం మరి. సరేనండి, ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసి నీళ్ళు అయితే పొయ్యిని పెట్టేసాను. ఇంకా అయితే కాగిన తర్వాత తలకు పోయాలి. త్వర త్వరగా అయితే నీళ్ళు కాగిన తర్వాత అమ్మకి నీళ్ళు పోయాలి. మా పిచ్చమ్మ మళ్ళీ సాయంత్రం ప్లేయర్కి వెళ్ళాలి, గుంటూరు వెళ్తున్నారు. సుభాషమ్మలు అమ్మమ్మకు స్నానాలు చేపిస్తారా? ఏదా చూపులు మదర్ మమ్మ హ్యాపీ న్యూ ఇయర్. అమ్మ స్నానం చేయించిన తర్వాత కాసేపు మాట్లాడదాం అమ్మతో. అమ్మకి హెల్త్ ఎలా ఉంటుంది అని, ఇప్పుడేమో అసలు నీరసంగా ఉంది అని అన్నం కూడా తినలేకపోతుంటే ఇప్పుడే డాక్టర్ అన్నయ్యకి ఫోన్ చేస్తే వస్తున్నా అన్నాడు. ఇంకా అమ్మ కండిషన్ అవి చేపించేసి స్నానం అవి చేపించేసి చక్కగా జడ వేసి ఇంకింటికి వెళ్ళిపోదాం మరి, ఓకేనా?
అందుకని నువ్వే చేయాలి.
ఉం. మరి పొద్దున లేచి ఒక మాట చెప్పితే ఆ పిల్ల మరి ఇడ్లీ పెట్టియడం అలా చేసి చేపిపోయినా. ఆ రాజా అన్న తాగొచ్చు కదా.
ఏం బాగా లేకుండా
మరి రాజా తెచ్చానమే పిండి.
తాగుతా అంటే తావా?
ఇప్పుడు ఎందుకులే.
పాలు బ్రెడ్ అనా ఇడ్లీ అనా ఇది తీసుకొస్తావు.
సరే, బాదం పాలు ఏమైనా తాగుతావా, పాలు తాగుతావా?
బాదం పాలు డబ్బా తీసుకొస్తావు. బాదం పాలు బాగుండదు తాగుతావా?
చేస్తా పేర్లు.
అరే మంచినీళ్ళు బారబోతున్నావు నువ్వు.
గారెలు అన్నా డబ్బా తీయండి. మేము చేసా లోపల నీళ్ళని పోయి
సంతూర్ సబ్బు ఒకటి దేవే,
వస్తుంది.
సంతూర్ సబ్బు ఒకటిదే మర్చిపోకుండా.
ఇక్కడ తీసుకొస్తా కానీ నీళ్ళు పోయి ముందు.
ట్రాపించి తెల్లవారితే న్యూ ఇయర్ అని చెప్పేసి మా అమ్మగారు స్నానం చెప్పడానికి వచ్చానండి. నేను ఇందాక ఉన్నప్పుడే మా అమ్మ డల్లుగా ఉండి అసలుకి మెత్తగా పనుకుంది. నాకు ఇంకా అసలుకి మనసు ఊరుకోక ఇంకా మా అమ్మ కూడా చెప్ప పెట్టుకుని ఇంటికి పోయా. ఇంక ఇంటికి వెళ్ళి బాగా చెప్పి ఏడుస్తా ఉన్నా, మా అమ్మకి అసలు బాగలేదు ఐదని చెప్తే సర్లే ఎత్తకలని అడగాకని చెప్పి ఇంక ఇప్పుడు ఇడ్లీ అను బాదం పాలు అవి తీసుకురావడానికి అని చెప్పేసి కారు నుంచి వెళ్తున్నారు. వచ్చిన తర్వాత అమ్మమ్మకు పెట్టి స్నానం చేద్దాం. పాపమ్మ వాళ్ళకి రేపు ఎట్టుంది అమ్మమ్మ అనుకో అంటవా? ఇప్పుడు బాగుందా
ఏం బాగుంటుందో ఏమో.
నీకు? ఇవాళ బోధన పోయలేకే నీరసంగా ఉంది. వాడు చూడు ఏడుస్తున్నాడు. అమ్మా
ముందు పడినట్టుగా ఉంది.
ఆహా వాడు పట్టుకుండు. ఓకే అండి, అమ్మకైతే స్నానం చేపించేసాను. బావ అయితేనేమో కారు మంచి వెళ్ళాడు. ఇంకా అమ్మకి టిఫిన్ అను బాదం పాలు కానీ ఏదో ఒకటి తీసుకొని ట్యాబ్లెట్లు తీసుకొస్తాను. ఇంక ఈ లోపు డాక్టర్కి వచ్చి ఇంజక్షన్ కూడా చేసి వెళ్ళాడు. ఇంకా మా అమ్మకి ప్రాబ్లం ఏంటంటే ఇట్లా కూర్చున్నా కానీ కూర్చోనట్టుగా ఉంది, కూర్చున్నా కానీ కూర్చోనట్టుగా ఉంటుంది. ఇంకా అదే ఇప్పుడు దాకా ఆయన గురించి ఆలోచించి ఆలోచించి తలకాయ నొప్పి వచ్చింది అసలుకి. దేవుడి దయ వల్ల మా అమ్మకి బాగా అవ్వాలని చెప్పేసి కామెంట్ చేయండి. నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కదా, ఇంకా రెండు వేల ఇరవై ఆరులోనన్నా అంత ఆరోగ్యంగా ఉండి మా అమ్మ చక్కగా నడవాలని చెప్పి చల్లని కామెంట్ చేయండి. మా అమ్మకు మాత్రమే మా అమ్మకు మాత్రం ఎందుకు ఉండదండి, మనవాళ్ళని ఎత్తుకోవాలి మనవరాళ్ళని ఎత్తుకోవాలని చెప్పి. కానీ ఆ చిన్న ఆ చిన్న ఆశ కూడా ఇంకా మీ చల్లని కామెంట్ వల్ల తీరాలని చెప్పేసి కామెంట్ చేయండి. జడేసేసి బాగా టిఫిన్ తెచ్చిన తర్వాత టిఫిన్ కూడా తినిపించేసి, అమ్మ వాడికి వెళ్ళేసి వస్తున్నావా, కూర్చుని లేకే మా అమ్మకి వెళ్ళేది వస్తున్నాడు.
పడుతుందేరా చూస్తుంటా.
ఇంకా అమ్మ వచ్చి అబ్బాయి వచ్చినప్పుడల్లా అమ్మ పనుకొని ఉంటుంది కదా, పిల్లలు మాత్రం ఎందుకు తెలియదు ఏంటి మా అమ్మమ్మ ఏంది ఎప్పుడు పనుకొని ఉంటుంది, లేగోదా మమ్మల్ని ఎత్తుకాదా, కొట్టు తీసి పెట్టినా కొనిపోయిదా అని చెప్పి. దేవుడి దయ వల్ల రావాలి, ఓపిక వచ్చి మా పిల్లల్ని ఎత్తుకోవాలని చెప్పి చిన్న ఆశ అనమాట. మీరు కూడా ప్లే చేయండి మా అమ్మ గురించి. ఓకే అండి, అమ్మకి జడ అయితే వేస్తాను కదా, దొంతరు కూడా కట్టేస్తాను, ఇంకా అడ్డం చీర కూడా కట్టేసి బాగా వచ్చిన తర్వాత ఆ పట్ట ఉంది కదా పట్ట ఉంది కదా పట్ట కూడా కట్టిస్తే నైట్ అనేది చలి రాకుండా ఉండిద్ది. చలికాలం కదా, ఇంట్లో పడుకుంటా మనకే అసలు ఎందుకురా ఇంకెంత చలి అయినా కానీ మా అమ్మగారు తట్టుకోదు.
సరే మాట్లాడు.
అంతా దేవుడి చిత్తం ఓపిక ఉండబట్టి చలిని కూడా తట్టుకుంటా ఉంది. చీర మొత్తం కట్టేద్దాం.
సరే.
అడుగు. సరేనండి, బావ అయితే టిఫిన్ తీసుకొచ్చాడు, ఇంకా అమ్మకైతే పెడతా ఉన్నా.
సరేనండి, ఇంకా అమ్మకైతే బాగలేదని చెప్పేసి దోంతర కట్టేసి జడేసి ఇంకా ఇడ్లీ అయితే తినిపించేసి ఇంకా నైట్ అయితే ఇంక ఇంటికి వెళ్ళాను. మార్నింగ్ నుంచి ఇంకా చాలా బలహీనంగా అయిపోయారు. అంటే మనుషుల్ని గుర్తుపట్టకపోవటం, ఇంకంటే మూడు నాలుగు సంవత్సరాల నుంచి హాస్పిటల్లో, అంటే మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇంకా వంచలోనే ఉంటుంది కదా. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ నడుస్తుందిలే, టైం ఉందిలే, మెడ ఆపరేషన్ కదా ఇదని చెప్పేసి డాక్టర్లు చెప్పగలిగారు. ఇంక దాన్ని బట్టి దేవుడే ఉన్నాడులే, డాక్టర్లు చెప్పారులే, నడిచిద్ది నడిచిద్ది అని చెప్పేసి మేము అట్లా ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఇంకా అదే చెప్తున్నా లేకే కొంచెం మేము వెయిట్ చేసాము. కానీ పండగ అట్లా జనవరి ఫస్ట్ అయిపోయింది. ఇంకా రెండు మూడు రోజులు, రెండు మూడు నాలుగు తారీఖుల్లో నుంచి ఇంకా బలహీనంగా అయిపోయారు. చాలా సీరియస్ కేసు అయిపోయలేకే నైట్కి నైట్కి ఇంకా వినుకొండ తీసుకెళ్ళి, వినుకొండ నుంచి నర్సరావుపేట, నర్సరావుపేట నుంచి ఇప్పుడు ప్రజెంట్ గుంటూరులో ఉన్నారు. ఇంకా గుంటూరులో అయితే ఉన్నారు, చూపించేస్తాము. మాకు అసలుకి ఎంత సంతోషం, చాలా డల్ అయిపోయాము. మనిషి అన్న తర్వాత సంతోషాలు అంటే బాధలు అంటే ఇంకా అంతేగాని మా అమ్మగారు అయితే ఇంకా చాలా కృంగిపోతున్నారు. అమ్మ అయితే త్వరగా కోలుకోవాలని చెప్పేసి మీ చెల్లని కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా అమ్మగారి పరిస్థితి అయితే ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నడిసే టైం ఉంది, టైం పట్టుద్ది అని చెప్పారు. ఇంక ఇప్పుడు మామూలుగా నీరసం అయ్యి లేకుండా కొద్దిగా ఆరోగ్యంగా బాగానే ఉంటుంది. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ హాస్పిటల్కి వెళ్ళాలి. ముందు బావ వీడియో పెట్టే ఉంటాడు, దానికైతే ఇంకా ముందు వీడియో పెట్టాడు బావ అయితే, దానికి చాలామంది రెస్పాన్స్ అయ్యారు, ఓకేనా? మీ చెల్లని కామెంట్ దయ వల్ల మేము సంతోషంగా ఉన్నాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. ఇంక అందుకే వీడియోస్ అయితే లేట్ అయిపోతూ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మా అమ్మగారు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి వీడియో వచ్చింది, చూసేయండి మరి.